ఏది నువ్వు అనుకో ఏది నువ్వు అనుకో ఆహారంను నువ్వు అనుకో నువ్వు అనుకో అనుకో నువ్వాను అనుకో నువ్వు అనో అనో నిన్ను కూర్చుని అనో నిన్ను కూర్చుని వాను అనో నిన్ను కూర్చుని వానో అనో నిన్ను కూర్చుని అనో అనో నిన్ను కూర్చుని అనో ఆహారం ఆహారంను నిజంగా తమ్ముడు మనస్ఫూర్తిగాను అనా మనస్ఫూర్తిగాను తెల్లే మనస్ఫూర్తిగానరా అక్క మనస్ఫూర్తిగాను ఎస్స ఆహారం అవుతును నేను ఆహారం నీ చేతిలో విరవబడిన రొట్టెని అనేకలో కడుపులు నింపాలి అనేక మంది కడుపులు నింపాలి ఆత్మీయ ఆకలి తీర్చాలి నీ చేతితోనే విరచిన రొట్టెనై నేను అనుకున్నా నేను అనుకున్నా నీలాగా కూర్చొని దేవుని వాక్యం వినేటప్పుడు ఈ పాట వినబడినప్పుడు నేను అనుకున్నా నన్ను నేను అలానే దేవునికి అప్పగించుకున్నా అదే విశ్వసించా విశ్వసించా ఈరోజు నువ్వు అదే విశ్వసించు అలానే అనుకో ఆ మాట నీ చెవిని వినబడ్డప్పుడు నేను అనేక మంది కడుపులు నింపి ఆహారం కావాలి ఏసయ్యా నన్ను నీ చేతులతో విరా నన్ను విరో నన్ను విరో నన్ను విరో ఆశీర్వదించి విరో ఆశీర్వదించి విరో అంచు థ్యాంక్ యూ మాస్టర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్రార్థన అలానే కళ్ళు మేయండి కదలొద్దు అక్కడిక్కడ చూడొద్దు కళ్ళు అప్పగించుకోండి అనేకులకు ఆహారాన్ని నేను నా చేతిని నా చేతిని నీ చేతికి నా కాళ్ళు నీ చేతులకి ఇస్తున్నాను నా చేతుల్ని నా హృదయాన్ని నా కళ్ళని నా చెవులని నా సమస్తాన్ని నీ చేతికి ఇస్తున్నాను సర్వాంగ హోమంగా ఇస్తున్నాను విరగొట్టు నలగొట్టు నన్ను నువ్వు ఎలా చేస్తావో చెయ్యి అనేకులకు ఆహారం కావాలి నేను మనసారా అడుగుబిడ్డ అనేకులకు ఆహారం కావాలి నేను అనేకులకు ఆహారం కావాలి నేను అనేకులకు ఆశీర్వాదం కావాలి నేను అనేకులకు దీవెన కావాలి నేను నీ చేతిలో ఉన్న నూనె కూడా నా ప్రభు శక్తితో నింపబడాలి నువ్వు నీ బలహీనతకు రాసుకొని వాడుకోవటం కాదు రోగులైన వారికి ఆ నూనె నువ్వే రాసి ప్రార్థన చేయాలి రోగులైన వారికి ఆ నూనె నువ్వే రాసి ప్రార్థన చేయాలి దేవుని శక్తి నీ ప్రార్థన ద్వారా వాళ్ళు చూడాలి అనుభవించాలి ప్రభావాని శక్తితో బిడ్డల్ని నింపు వారి చేత నిర్మించాలి నన్నే కాదు నా బిడ్డల్ని కూడా అనేకులకు ఆహారంగా చేయి నా బిడ్డల్ని కూడా అనేకులకు ఆహారంగా చేయి నేను నాకు ఇచ్చిన ఈ బిడ్డల్ని కూడా అనేకులకు ఆహారముగా చేయి మీకు ఆహారం అవ్వాలి అవ్వాలి ఏ సునామలో కొన్ని ఉన్నాం తండ్రి మేము ప్రార్థన ప్రేమ స్వరూప యొక్క దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఈ మధ్యాహ్నం మేము మధ్యాహ్నం కలిపి వేల దాసుని మరుగుపరిచి నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు బ్రహ్వ వినబడిన ప్రతి మాట చాలా విలువైనది మా జీవితాలకు ఎంత అవసరమైనది మేము అనేక మందికి జీవాహారం మొగనట్లుగా నైనా అనేక మందికి ఆశీర్వాదకారం అగినట్లుగా మా జీవితాలు మీరు మారుస్తున్నందుకు నీకు స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం మమ్మల్ని మీరు చేతిలోకి తీసుకున్నందుకు అందునాలు ప్రభుత్వ మమ్మల్ని విరుస్తున్నందుకు స్తోత్రాలు అనేక మందికి జీవాహారంగా మారుస్తున్నందుకు నీకే వేవేలదిగా కోట్లాదిగా స్తోత్రాలు చెల్లిస్తున్నాం నా తండ్రి ఇక్కడ ఈ మాటలు వ్యర్థమైపోకుండా మా హృదయాల్లో నీరు కట్టి ఫలింప చేయండి నూరంతలుగా మేము ఫలించే కృప మాకు కలుగునుగాక ఆమె రుబ్బా నిలిచి ఉన్న బిడ్డ ఏ ఒక్కరు కూడా వ్యర్థమైపోకూడదు నిష్ఫలం కాకూడదు ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు సీరియస్ గా తీసుకొని రాగల దినాల్లో నీ కొరకు గొప్పగా వాడబడేదానికి నీ కొరకు నైనా సాక్షిగా నిలబడేదానికి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్పు చెందుతురుగా వాక్యం అందించిన నీ దాసు కూడా బలపరుచు నూరంతలు ఆత్మచేత నిప్పండి నిండి మంచి ఆరోగ్యం ఇవ్వండి బలపరచడి నా తండ్రి అలాగే ఇక్కడ ఉన్న వారందరినీ పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి యేసు నామల రోగులుగా ఉంటే స్వస్థత కలుగును గాక ఆమె కలుగు కలుగునగాక ఆమె అప్పుల బంధకాల నుంచి విడుదల కలుగునగాక ఆమె ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నారో వారందరికి విడుదల కలుగు చేసి రానున్న దినాల్లో గొప్ప కార్యాలు జరిగించి నీకే స్థుతి మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ ఏ సున్నామలు అడుగుచున్నాము తండ్రి పరలోక పరలోకమందున్న మా తండ్రి ఈ నామం పరిశుద్ధ పరచబడును గాక నీ రాజ్యం మాకు వచ్చు గాక నిచితం చిత్తం పరలోక మందు నెరవేర్చున్నట్లు భూమి అందరూ నెరవేర్చబడును గాక మాకు కావలసిన ఆహారం మాకు దయచేయండి మా పట్ల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధాలు క్షమించండి మమ్మల్ని శోధన లేక దృష్టి నుంచి తప్పించండి కీణ నుంచి రక్షించండి ఎందుచేతనగా రాజ్యము బలము మహిమ శక్తి సర్వము నిరంతరమునివయ్యున్నావు తండ్రికే సంపూర్ణ విజయం కలుగును గాక ఆమె మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన ప్రియకుమారుడు లోకరక్షడు నేసుక్రీస్తు దీవమైన కృప పరిశుద్ధాత్మ దీవుని అన్యన్య సహాయ సహవాసములు సమకూడిన మనకు సకల పరిస్థితులకు సార్వత్రిక సంఘమంతటికి మనలందరినీ అనేకులకు ఆహారంగా మార్చి సిద్ధపరిచి తన సేవలో వాడుకొనుగాకే ఆమె